నిత్య కళ్యాణం పచ్చతోరణంగా బాసిల్లుతున్న తిరుమల శ్రీవారి ఆలయం మరో ఉత్సవానికి సిద్ధమైంది. ఏప్రిల్ 21వ తేదీ నుంచి తిరుమలలో వార్షిక వసంతోత్సవాలు ఘనంగా నిర్వహించనుంది టీటీడీ. 3 రోజుల పాటు జరిగే ఈ ఉత్సవాలను సాధారణంగా ఆలయం వెనుక వైపున ఉండే వసంత మండపంలో నిర్వహిస్తుంది టీటీడీ. ప్రతి ఏటా చైత్రశుద్ధ త్రయోదశి రోజున మొదలై చైత్ర పూర్ణమి రోజు ముగిసేలా 3 రోజుల పాటు ఈ ఉత్సవాలను నిర్వహిస్తారు. ఈ ఉత్సవాలను 1460లో విజయనగర రాజైన అచ్యుతరాయలు ప్రారంభించినట్లు చారిత్రక ఆధారాలున్నాయి. వసంతోత్సవాలకు ముందు రోజు అంకురార్పణ కార్యక్రమాన్ని శాస్త్రోక్తంగా నిర్వహిస్తారు అర్చకులు. ఇందులో భాగంగా పుణ్యహావచనం స్వామివారితో పాటు ప్రకృతి దేవతలకు శాంతి పూజలు నిర్వహిస్తారు. అనంతరం సంప్రోక్షణాది క్రతువులు నిర్వహించి వసంతోత్సవాలకు ఎలాంటి ఆటంకాలు రాకుండా ఉండేందుకు నవధాన్యాలతో అంకురార్పణ కార్యక్రమాన్ని శాస్త్రోక్తంగా ఆలయ పండితులు నిర్వహిస్తారు. వసంతోత్సవాలలో భాగంగా మొదటి రోజు ఉదయం ఉత్సవమూర్తులైన శ్రీదేవి భూదేవి సమేత మలయప్ప స్వామివారు మేళతాళాలతో ఊరేగుతూ శ్రీవారి ఆలయంకు వెనుక భాగంలో ఉన్న వసంత మండపంకు చేరుకుంటారు. అనంతరం స్వామివారికి ఆస్థానం, సడలింపు సేవలను అర్చకులు నిర్వహిస్తారు. అటు తరువాత మధ్యాహ్న సమయంలో స్వప్న తిరుమంజనం అభిషేకాలు నిర్వహిస్తారు. ఈ కార్యక్రమం పూర్తయిన తర్వాత స్వామివారు ఉభయ దేవేరులతో బయలుదేరి ఆలయంలోకి ప్రవేశిస్తారు. ఆలయం లోపల ఉన్న భాష్యకారుల ముఖ మండపంలో శ్రీవారికి ఆ స్థానంను ఘనంగా నిర్వహిస్తారు.
ఈ వసంతోత్సవాలు శ్రీవారి ఆలయం వెనుకల గల వసంత మండపంలో 3 రోజుల పాటు వైభవంగా నిర్వహిస్తారు. మొదటి రోజు వసంతోత్సవాల్లో భాగంగా ఉభయ దేవేరులతో శ్రీ మలయప్ప స్వామి వారికి మధ్యాహ్నం వైభవంగా గోక్షీరము, గోదధి, మధు, నారికేళోదకము, చందనోదకము, హరిద్రోదకము మొదలైన పవిత్రమైన ద్రవ్యాలతోటి పంచసూక్త పారాయణం చేస్తూ ఉండగా రాజోపచారాలు సమర్పిస్తూ స్వామివారికి వైభవంగా స్నపన తిరుమంజనం నిర్వహించబడుతుంది.
తిరిగి సాయంకాలం అలంకరణ ఆస్థానం పూర్తయిన తర్వాత 4 తిరువీధి ఉత్సవంతో ఆలయానికి చేరుకుంటారు.
శ్రీవారి వార్షిక వసంతోత్సవాల్లో భాగంగా రెండవ రోజు మధ్యాహ్నం వసంత మండపంలో స్వపన తిరుమంజనం అభిషేకాలు నిర్వహిస్తారు అర్చకులు. సాయంత్రం తిరిగి ఊరేగింపుగా ఆలయానికి చేరుకున్న స్వామివారికి ఆస్థానం నిర్వహిస్తారు. వసంతోత్సవాల సందర్భంగా రెండవ రోజు ఉదయం శ్రీదేవి భూదేవి సమేత మలయప్ప స్వామివారు స్వర్ణరథంను అధిరోహించి తిరుమాడ వీధుల్లో ఊరేగనున్నారు.
రెండవ రోజు వసంతోత్సవాల్లో భాగంగా ఉదయం ఉభయ దేవేరులతో శ్రీ మలయప్ప స్వామివారికి స్వర్ణరథోత్సవం వైభవంగా నిర్వహించబడుతుంది. 4 తిరువీధుల్లో స్వర్ణరథం పైన స్వామివారు ఊరేగుతూ భక్తులను అలా అనుగ్రహిస్తారు. ఆ రోజు యథావిధిగా మధ్యాహ్నం వైభవంగా వసంత మండపంలో గోక్షీరము, గోదధి, మధు, నారికేళోదకము, చందనోదకము, హరిద్రోదకము మొదలైన పవిత్రమైన ద్రవ్యాలతోటి వేద పండితులు పంచసూక్త పారాయణం చేస్తూ ఉండగా స్వామివారికి రాజోపచారాలు సమర్పిస్తూ వైభవంగా స్నపన తిరుమంజనం నిర్వహించబడుతుంది. సాయంకాలం అలంకరణ ఆస్థానం పూర్తి అయిన తర్వాత 4 తిరువీధుల ఉత్సవం జరుపుకుని ఆలయంలో వేయించేస్తారు.
వసంతోత్సవాల చివరి రోజైన మూడవ రోజు మలయప్ప స్వామితో పాటు వేరువేరు పల్లకీలలో రుక్మిణి సమేత శ్రీకృష్ణ స్వామి, సీతారామ లక్ష్మణులను కూడా మంగళ వాయిద్యాలతో ఆలయం నుంచి వసంత మండపంకు వేంచేపు చేస్తారు. అనంతరం ఉత్సవమూర్తులకు స్వప్న తిరుమంజనాది అభిషేకాలు నిర్వహించి తిరిగి ఆలయ ప్రవేశం చేస్తారు.
త్రేతాయుగానికి సంబంధించిన రాముల వారు, సీతమ్మవారు, లక్ష్మణస్వామి, మరొక తిరుచిపైన హనుమంతుల వారు, మరొక తిరుచిపైన కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి శ్రీ మలయప్ప స్వామి వారు ఉభయ దేవేరులతోటి, మరొక తిరుచిపైన ద్వాపరయుగమూర్తి అయినటువంటి శ్రీకృష్ణ స్వామివారు, రుక్మిణి అమ్మవారు మేళతాళములతో ఏకకాలంలో తిరువీధుల ఉత్సవం జరుపుకుంటూ వసంత మండపానికి చేరుకుంటారు. మూడు యుగమూర్తులకి వైభవంగా మూడో రోజు vasanthotsavam గోక్షీరము, గోదది, మధు, నారికేళోదకము, చందనోదకము మొదలైన పవిత్రమైన ద్రవ్యాలతో ఉపచారాలు సమర్పిస్తూ పంచసూక్త పారాయణ నడుమ వైభవంగా స్నాపన తిరుమంజనం మూడు యుగమూర్తులకి ఏకకాలంలో నిర్వహించబడుతుంది. మూడు యుగమూర్తులకి vasanthotsavam పూర్తయిన తర్వాత అలంకరణ, నైవేద్యము, ఆస్థానం పూర్తయిన తర్వాత మూడు యుగమూర్తులు ఏకకాలంలో రాముల వారు ఒక తిరుచిపైన, మరొక తిరుచిపైన కృష్ణస్వామి వారు, రుక్మిణి అమ్మవారు, మరొక తిరుచిపైన ఉభయ దేవేలతో శ్రీ మలయప్ప స్వామివారు ఏకకాలంలో తిరువీధుల ఉత్సవం జరుపుకుంటూ భక్తులను అనుగ్రహించి ఆలయానికి చేరుకుంటారు.
వసంత ఋతువులో శ్రీ మలయప్ప స్వామి వారికి జరిగే ఈ ఉత్సవానికి వసంతోత్సవ మని పేరు ఏర్పడింది. ఈ క్రతువులో సుగంధ పుష్పాలను స్వామికి సమర్పించడమే కాక వివిధ ఫలాలను కూడా నివేదించడం ఈ వసంతోత్సవంలో ప్రధాన ప్రక్రియ. వసంతోత్సవాన్ని పురస్కరించుకుని ఏప్రిల్ 23న అష్టాదళ పాద పద్మారాధన, ఏప్రిల్ 21 నుండి 23 తేదీ వరకు కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకార సేవలను టీటీడీ రద్దు చేసింది.